మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు జాతకపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. గోచార గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము. దీని గురించి అయితే ఎవరు ఫోన్ చేయవలసిన పని లేదండి. ఇందులోనే అన్ని రాసులు చెప్పుకోవడం జరుగుతుంది. వాటిలో చూసుకోండి. జాతకానికి మాత్రమైతేనే మాతో సంప్రదించండి. ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, మే నెలలో మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో ఎక్కడ ఎన్ని రోజులు సంచరిస్తున్నాయి, వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో ఒకటవ తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు మేషరాశిలోను, తదుపరి పదిహేను నుండి నెలాఖరు వరకు వృషభంలోను సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి గురువును సంచారం తీసుకున్నట్టయితే మేషరా మే తొమ్మిది వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు. మే పది నుండి మే పది నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే మూడు రోజులు మీనంలోను, తదుపరి ఇరవై ఎనిమిది రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ చేస్తూ ఉన్నారు. ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా శుక్రుడిని కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. రాహువును తీసుకున్నట్టయితే రాహు సంచారం ఒకటవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు మీనరాశిలోను, తదుపరి వక్రగతి కారణంగా కుంభంలోనికి అంటే వెనక్కి వస్తున్నారు. ఈ విధమైన సంచారం రాహుగ్రహ సంచారం ఉన్నది. ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే ఒకటవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కన్యా రాశిలోను సంచారం చేస్తున్నారు. తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెలంతా అలా ఉన్నది. ఇప్పుడు రాశుల వారీగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని dhanassu రాశి వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది ఈ నెల రోజుల ఫలితాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ ధనురాశి వారికి చతుర్థ, తృతీయ ఈ రెండు స్థానాల్లో రాహుగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి.
ఇక్కడ చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారం ప్రారంభమవుతోంది. అక్కడ పదహారో తారీఖు వరకు ఉంటారు. తదుపరి వక్రగమనం ద్వారా తృతీయంలో ప్రవేశిస్తున్నారు నెలాఖరు వరకు. ఇక్కడ మీకు ఏంటంటే చతుర్థంలో ఉన్నప్పుడు మాత్రం అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలరు. మీకు ఏంటంటే ఏ భూమి విషయంలోను, విద్య విషయంలోను, తల్లిగారి విషయంలోను కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులన్నీ కలుగుతూ ఉంటాయి చతుర్థంలో ఉన్నప్పుడు. తదుపరి కుంభంలో ప్రవేశించినప్పుడు అక్కడ నుంచి సంవత్సరం పాటు ఆయన అక్కడే ఉంటారు. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ ధనురాశి వారికి రాహు అందజేస్తున్నారు, అందజేయబోతున్నారు. చాలా అనుకూలమైన ఫలితాలే మనకి ఇవ్వబోతున్నారు రాహుగ్రహం. ఇక్కడ ఏంటంటే మూడో స్థానంలో కాబట్టి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యవసాయపరంగా కానీ ఎవరో ఒకళ్ళు ఏదో వృత్తిలో ఉంటారు. ఆ వృత్తిలో ఏ వృత్తిలో ఉన్న వాళ్ళకందరికీ కూడా మిగతా వారందరూ కూడా సహాయ సహకారాలు అందజేస్తూ ఉంటారు. తద్వారా అందరి సహకారం ద్వారా మనకి బాగా నిలదొక్కునేటటువంటి అవకాశం ఈ ధనురాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. ఇకపోతే చతుర్థ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది. దీన్ని అర్ధాష్టమ శని అని కూడా అంటారు. దీ దీన్ని కంటక శని అని వాడుకలో వాడుతూ ఉంటారు. కంటకం అంటే ముళ్ళు. ఈ ముళ్ళు గుచ్చుకుంటే ఎంత బాధ పెడుతూ ఉంటుందో ఈ శని భగవానుడు మీకు రెండున్నర సంవత్సరాల పాటు అంత బాధ పెడతారు, అందులో సందేహం లేదు. అంచేత శనికి వీరు రాబోయేటటువంటి పదో తారీఖున రాబోయేటటువంటి శని త్రయోదశి రోజున తైలాభిషేకం చేయించుకోవటం, నువ్వులు దానం ఇచ్చుకోవటం అలాంటి పనులు చేస్తే మనకి చాలా మంచిది. ఇకపోతే ఇరవై రెండో తారీఖున వచ్చేటటువంటి హనుమత్ జయంతి కూడా శని సంభవిత దోషాలన్నింటినీ పోగొట్టడానికి సమర్థులు అని చెప్పేసి పురాణాలు మనకు చెప్తూ ఉన్నాయి. కాబట్టి అది కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా శనికి సంబంధించినటువంటి ఆ ఆ దోషాల నుంచి బయటపడండి. ఇకపోతే శుక్ర భగవానుడు చతుర్థ స్థానంలో నెలంతా ఉంటారు. శుక్రుడు నాలుగో స్థానంలో చాలా చక్కటి మంచి ఫలితాలు, శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఇక్కడ తల్లిగారు విషయంలోనూ, ఆ ఆరోగ్య విషయంలోనూ, ఆ తల్లిగారి ప్రేమకి మరింత దగ్గర అవటానికి, అలాగే విద్య విషయంలోనూ, భూమి విషయంలోనూ, గృహ విషయాల్లోనూ వీటన్నిటిలో కూడా మనకి శుక్రుడు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. అలాగే ఈ కళలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఈ వీటినే వృత్తిగా చేసుకునే, కళల్ని వృత్తిగా చేసుకునేటటువంటి వారు, కళల్ని కేవలం వృ కొంతమంది ప్రవృత్తిగా మాత్రమే, వృత్తి వేరే ఉంటుంది, ప్రవృత్తిగా చేసుకునేటటువంటి వాళ్ళకి శుక్రుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైన ఫలితాలే శుక్ర భగవానుడు కలగజేస్తూ ఉన్నాడు. ఇక చతుర్థంలోని బుధుడు ఒక మూడు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ మూడు రోజులు అనుకూలం కాదు. తదుపరి ఆయన పంచమ స్థానమైనటువంటి మేషంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ ఆ మిగతా రోజులు నెల అంతా కూడా అక్కడ ఉంటారు కాబట్టి ఆ నెల అంతా కూడా ఇంచుమించుగా బుధుడు చక్కటి మంచి ఫలితాలు ఇస్తూ ఉంటారు. తల్లి విషయంలో కావచ్చు, భూమి, గృహాలు, అట్లాగే మొత్తం వాహనము, వీటన్ని విషయాల్లో కూడా మీకు చాలా చక్కటి కొనుక్కోవడానికన్నా ఇల్లు కొనుక్కోవటానికి, లేకపోతే వాహనం కొనుక్కోవటానికో, లేకపోతే రిపేర్లు చేయించుకోవటానికో, అలాగే చక్కటి ఫలితాలన్నీ కూడా ఈ బుధుడు మీకు మంచి ఫలితాలన్నీ కూడా అందజేస్తూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా బుధుడు మనకి అందజేస్తూ ఉన్నారు. ఇకపోతే గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో ఒక తొమ్మిదో తారీఖు వరకు, తదుపరి ఏడవ స్థానం అయినటువంటి మిథునంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆరవ స్థానంలో మాత్రం గురువు తొమ్మిది రోజులే ఉంటారు. అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వజాలరు. కానీ తదుపరి ఏ సప్తమ స్థానమైనటువంటి మిథునంలో సంచార కాలంలో మాత్రం చాలా చక్కటి ఫలితాలన్నీ ఉంటాయి. భార్యాభర్తల మధ్యన అనుకూలత, వివాహితులైతే, వివాహం కాని వారైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహం కుదరటము, లేకపోతే తాంబూలాలు తీసుకోవటము, లేకపోతే వివాహం అయిపోవటము అంతా కూడా ఈ మే ధనురాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అదే అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము కాబట్టి, కానీ అక్కడ ఈ మిథునంలో గురువు యొక్క సంచారం సంవత్సర కాలం పాటు ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా గురువు వీరికి అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా ఇకపోతే అష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం, ఇది మాత్రం కొంచెం కష్టతరంగా ఉంటుందండి. ఈ కొన్ని కొన్ని సందర్భాలలో రాజదండనకి అంటే అర రాజదండన పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవి రాశిగతమైన ఫలితాలు కొన్ని కోట్ల మందికి సంబంధించి ఉంటుంది కాబట్టి అందులో దుర్మార్గులు ఉండొచ్చు, మరొకరు ఉండొచ్చు, మంచివారు కూడా ఉండొచ్చు. అందులో దుర్మార్గులైనటువంటి వాళ్ళకి ఏంటంటే రాజదండన అంటే శిక్షలు పడటం లాంటివి, అంటే ప్రిజనింగ్ అంటే కారాగార శిక్షలు పడటం లాంటివి ఉంటాయి. కొంతమందికి ప్రాణం మీదకి వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే పెద్ద దుఃఖాలు, అయిన వారు ఎవరో చనిపోవటం లాంటివి అవి వినటం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ధన నష్టం వస్తూ ఉంటుంది. ఎవరితో మాట్లాడిన కలహం వస్తూ ఉంటుంది. మనం ఎంతగా మంచిగా మాట్లాడదామన్నా కూడా కలహాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ అష్టమ స్థాన కుజుడి వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే భాగ్య దశమ స్థానాల్లో కేతు యొక్క సంచారం జరుగుతోందండి. ఇక్కడ రెండిట్లోనూ కూడా భాగ్యస్థానంలో కానీ ఈ దశమ స్థానంలో కానీ కేతు యొక్క సంచారము శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలదు. భాగ్యస్థానం కంటే కొంతవరకు బెటర్ ఏంటంటే దశమ స్థానంలో కేతువు సంచారం కొంత శుభ అశుభ ఫలితాలు మిశ్రమంగా ఉండే అవకాశం ఉంటుంది. దశమ స్థానంలో పూర్తిగా అన్ని వ్యతిరేకమైనటువంటి ఫలితాలే మనకి కేతు భగవానుడు కలిగజేస్తున్నాడు. మొత్తంగా వీరికి ఈ విధంగా కొన్ని గ్రహాల అనుకూలత, కొన్ని గ్రహాల ప్రతికూలత. ఇందులో ముఖ్యంగా ఈ నెలలో ఐదు గ్రహాలు రెండు రాసుల్లో సంచారం వల్ల ఏంటంటే పాక్షికంగా కొన్ని గ్రహాలు అనుకూలత, పాక్షికంగా కొన్ని గ్రహాల ప్రతికూలత కూడా మనకు గోచరిస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు నిత్యము నవగ్రహాలకు సంబంధించి కానీ తత్సంబంధమైనటువంటి ఏదైనా సరే మీరు చేసుకున్నట్టయితే వీటి నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. అంత మాత్రాన్ని మీరు కంగారు పడక్కర్లేదండి, ఇది ఎందులో బాగలేవనేసి. ఎందుకంటే దీని ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారానే మీకు మంచి ఫలితాలు మనకు ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది. దానికి దీన్ని అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. మా దగ్గర కూడా జాతకం రాసేటువంటి సౌకర్యం ఉన్నదండి, ఉపయోగించుకోవచ్చు కావలసిన వారు. తస్మాత్ ఈ రోజు మాత్రం నవగ్రహాలని వాటిని పూజించుకోవటం అనేది మరవకండి. శుభం భూయాత్. యొక్క సంచారం వ్యయస్థానంలో కూడా మొత్తం నెలంతా కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలను మనకి శుక్ర భగవానుడు అందిస్తూ ఉంటాడు. ఎందుకనంటే పన్ వ్యయస్థానంలో మనకి అనుకూలించేటటువంటి గ్రహం గోచార రీత్యా ఒక్క ఏకైక గ్రహం అది మనకి ఈ శుక్ర భగవానుడే. కాబట్టి ఇక్కడ వ్యయస్థానంలో ఉన్న కారణంగా మంచి అంటే వివాహితులైనట్టయితే శయ్యా సుఖం బాగుంటుంది. అలాగే లలిత కళల్లో వాటిలో ప్రావీణ్యం ఉన్నటువంటి వారికి వాటి వాటిలో మంచి గుర్తింపు వస్తుంది. అంటే పాటలు కావచ్చు, పాడడం కావచ్చు, రాయటం కావచ్చు, లేదా ఇంకా చెప్పాలంటే నటన, సినిమా రంగంలో ఉన్న వారికి, అలాగే టీవీ రంగంలో వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి ఈ శుక్ర భగవానుడి వల్ల. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా నెలంతా కూడా శుక్ర భగవాన్ కలగజేస్తూ ఉన్నాడు. ఇకపోతే శని భగవాన్ యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే మొత్తము రెండున్నర సంవత్సరాలు ఇక్కడే ఉంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఫలితాలు కేవలము మాసవారీ ఫలితాలు కాబట్టి ఈ మాసం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ వ్యయ స్థానంలో శని భగవాన్ యొక్క ప్రభావం వల్ల ఏలినాటి శనిగా పరిగణించవలసి ఉంటుంది మేషరాశి వారికి కూడా. అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు రెండున్నర సంవత్సరాలు అంటే అక్కడ మీనంలో ఉన్నప్పుడు రెండున్నర సంవత్సరాలు, తదుపరి రెండున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ మేషంలో రెండున్నర సంవత్సరాలు, తదుపరి ద్వితీయ స్థానం ఏంటంటే వృషభంలో రెండున్నర సంవత్సరాలు, మొత్తం ఏడున్నర సంవత్సరాల పాటు ఇక్కడి నుంచి ప్రారంభం కాబట్టి ఇక్కడి నుంచి మీకు ఇదే ఫలితాలన్నీ కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు మనం నెలవారీ ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి నెల గురించి మనం చెప్పుకుందాం ముందుగా. ఇక్కడ ఈ నెలలో శని భగవానుడి వల్ల డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటాయి. అలాగే శత్రు భయం పెరుగుతూ ఉంటుంది, మనోవిచారం కలుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి ఇది రాశి రాశిగతమైన ఫలితాలు కాబట్టి చాలా కోట్ల మంది వస్తారు దీన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే. అందుచేత అందులో కొంతమందికి కళత్ర నష్టం జరగవచ్చు. అంటే భార్య చనిపోవటము, విడాకులు తీసుకోవటము, ఏదో సంబంధం, ఏదో భార్యకి సంబంధించినటువంటి ఆ అవరోధాలు అవరోధాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే కారాగారం కూడా పడి ఉంటుంది, పడే అవకాశం కొంతమందికి ఉంటుందండి. ఎందుకంటే కొన్ని కోట్ల మందిలో చాలామంది దుర్మార్గులు ఉంటారు, చాలామంది మంచివారు ఉంటారు. కాబట్టి మీకు ఆ విధంగా ఆ చెడు రుజువైన రోజున, దొరికిపోయిన రోజున, దొరకకపోతే దొరలాగే తిరుగుతాడు. కానీ దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆయనకి శిక్షలు పడేటువంటి, కారాగార శిక్ష అట్లాంటివి పడే అవకాశం కూడా మనకి గోచరిస్తూ ఉంటుంది ఈ వ్యయస్థానంలో శని సంచారం వల్ల. కాకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఒక్క మూడు రోజులు మాత్రం వ్యయ స్థానంలో ఉంటారు. ఆ మూడు రోజులు ఇబ్బంది కలుగుతారు. కానీ తదుపరి వ్యయ అంటే జన్మంలోకే, అంటే మేషరాశిలోనే ప్రవేశిస్తూ ఉన్నారు. మిగతా రోజులన్నీ కూడా మూడు రోజులు పోతే ఇరవై ఎనిమిది రోజులు. అయితే ఇక్కడ కూడా ఈ ఆ మూడు రోజులు అనుకూలం లేదు మీకు ఏ స్థానంలో. అలాగే జన్మంలో కూడా బుధ భగవానుడు అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలడు. వ్యాపార రీత్యా కొంచెం ఆ వెనకబడిపోవటము, ధనాదాయం తగ్గటము, కొంచెం చికాకుగా ఉండటము. ఎందుకంటే వ్యాపారం సరిగ్గా జరగనప్పుడు, అంటే వృత్తి సరిగా చేయలేనప్పుడు, అంటే ఒకవేళ ఉద్యోగస్తుల్లోనే ఉన్నామండి, మనం చేసిన పని నచ్చక బాస్ ఏదో అనవచ్చు, మనసంతా చికాకుగా కలిగించే అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనసు సరిగా పని చేయకపోవటం లాంటి, బుద్ధి సరిగా పని చేయకపోవటం లాంటి ఫలితాలన్నీ కూడా మనకి జన్మంలో బుధుని యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మేషరాశి వారికి కలుగుతున్నాయి. అంచేత కొన్ని గ్రహాలు అనుకూలత, కొన్ని గ్రహాల యొక్క ప్రతికూలత ఖచ్చితంగా ఉంటుంది. మానవులకే కాదండి, ఒక భగవంతుడే మానవ రూపం దాల్చినా సరే ఇదే ఫలితాలు అనుభవించి మానవ మానవుడుగా పుట్టాడు కాబట్టి మానవుడు పడే బాధలన్నీ పడవలసే ఉంటుంది. అంచేత కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉందని మీరేం కంగారు పడక్కర్లేదండి. కొన్ని గ్రహాలు అనుకూలత బాగుందని ఏమి ఎగిరి గంతు వేయాల్సిన పని లేదు. ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే. ఎక్కువగా మన జీవితము ఆధారపడి నడిచేది జన్మ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. దానికి ఆ జన్మ జాతకానికి దీని అనుసంధానం చూ చేసి చూసుకున్నట్టయితే మనకి ఏ విధమైన రిజల్ట్ వస్తుంది అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. మన జీవితం దానికి దగ్గరగా జరుగుతూ ఉంటుంది. అంచేత ఏదేమైనప్పటికీ మీరు రోజు నవగ్రహాలకు సంబంధించినటువంటి పూజా పునస్కారాలు చేసుకోండి, చదువుకోండి, రెండు మూడు నిమిషాలు ఖర్చు పెట్టండి. అలాగే ఈ నెలలో విశేషంగా మనకు కొన్ని పండగలు ఉన్నాయండి. ఇప్పుడు మేషరాశి వారికి కూడా మనం ఏం చెప్పుకున్నాము అంటే ఏలినాటి శనిని కూడా చెప్పుకున్నాం, శని భగవాను గురించి. అందుచేత పదవ తారీఖున శని త్రయోదశి వస్తుంది. ఆ రోజున వీలుంటే శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే మీకు ఆ రోజు కుదరలేదనుకోండి, మీరు శనివారం శనివారం అన్న శని భగవానుడి దగ్గరికి వెళ్ళి ఓ తొమ్మిది సార్లు తిరిగేసి నవగ్రహాల చుట్టూ కాసిన నువ్వులు తీసుకుని ఆయన పాదాల దగ్గర వేస్తూ ఉండండి. ఆ శనివారం శనివారం రోజున కొంచెం ప్రభావం తీక్షణంగా కనుక ఉన్నట్టయితే ఇంకా చాలా ఉన్నాయి శనికి సంబంధించినటువంటి. ఇంకోటి, ఇరవై రెండవ తారీఖున వచ్చేటటువంటి హనుమత్ జయంతి ఒకటి ఉందండి. ఆ హనుమత్ జయంతి కూడా శని భగవాన్ యొక్క దుష్ఫలితాలను దూరం చేస్తాడు అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్తున్నారు, పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అంచేతంటే దానికి చాలా పెద్ద కథలు ఉన్నాయి, అవన్నీ అక్కర్లేదు ఇప్పుడు. అంచేత ఆ రోజును కూడా ఆంజనేయ దర్శనం చేసుకుని ఆ యొక్క అక్షతలు శిరస్సును ధరి ధరించి తీర్థప్రసాదాలు స్వీకరించండి. శుభం, అంతా మంచి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అదే కాకుండా మీకు అదృష్టం ఏంటంటే పదిహేనవ తారీఖు నుంచి సరస్వతి నది యొక్క పుష్కరాలు జరుగుతున్నాయి సరస్వతి నదికి. అలా వీలుంటే, ఆర్థిక పరిస్థితి బాగుంటే, ఆరోగ్య పరిస్థితి బాగుంటే మీరు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ పన్నెండు రోజులు సకల దేవతలు కూడా నదిలో ఆవాహన అయి ఉంటారు అని చెప్పేసి మన శాస్త్రం. మొన్నటికి మొన్న కూడా చూశారు కదండి మీరు, మహాకుంభమేళాలో యాభై ఐదు కోట్ల జనాభా వచ్చి స్నానాలు చేశారు. అది ప్రపంచంలో ఒక వింత, ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ఇంకా ముందేంటనేది మనం మనం చూడడం. ఎందుకంటే మహాకుంభమేళా అనేది నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తుంది కాబట్టి, అందుచేత ఈ ఏదేమైనప్పటికీ పుష్కరాలలో నదీ స్నానం చేయటం వల్ల మన పాపాలన్నీ నశించిపోతాయి అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవారు దాన్ని కూడా ఉపయోగించుకోండి. శుభం జరుగుతుంది. శుభం.